Welcome to JP News.
Rural police station పరిధిలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించిన ఘటనపై పోలీసులు కఠిన చర్యలు చేపట్టారు. గూడూరు రూరల్ పరిధిలోని విందూరు గ్రామంలో సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఆరుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా విందూరు గ్రామంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద కేక్ కట్ చేసిన సమయంలో కొంతమంది యువకులు మారణాయుధాలతో హంగామా చేసినట్లు పోలీసులు గుర్తించారు. కత్తులతో ఫోజులు ఇస్తూ ఫోటోలు, వీడియోలు తీసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడమే కాకుండా రప్ప రప్ప నరుకుతాం తెలుగుదేశం వాళ్ళని అనే తీవ్ర ఉద్రిక్తత కలిగించే వ్యాఖ్యలతో పోస్టులు పెట్టినట్లు విచారణలో తేలింది. శాంతి భద్రతలకు భంగం కలిగే పరిస్థితి ఏర్పడిందని పోలీసులు తెలిపారు. ఫిర్యాదు అందిన వెంటనే కేసు నమోదు చేసి సాంకేతిక ఆధారాలు, సోషల్ మీడియా పోస్టుల ఆధారంగా నిందితులను గుర్తించి అరెస్టు చేసినట్లు వెల్లడించారు.
మీడియా సోదరులకి తెలియజేయడం ఏమనగా, గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే విందూరు గ్రామంలో 21/12/2026 తేదీన మాజీ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్స్ నిమిత్తం విందూరు గ్రామంలో సెలబ్రేషన్స్ చేసుకుంటూ సుమారు 6 మంది పుష్పాల సుబ్రహ్మణ్యము, పిల్లి వివేకానంద రెడ్డి, పుష్పాల సుమంతు, చిలక లోకేశు, చిలక వెంకటరామరెడ్డి, చిలక శ్రీనివాసరెడ్డి అన్న 6 మంది మరణాయుధాలతో కేకులు కట్ చేసుకొని సోషల్ మీడియాలో ఆ ఫోటోని అసభ్య పదజాలంతో రప్ప రప్ప నరుకుతాము తెలుగుదేశం వాళ్ళని పోస్ట్ చేసిన నిమిత్తం, ఆ పోస్ట్ నిమిత్తం ఇచ్చిన రిపోర్టు మీద గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్లోనే కేసు నమోదు చేసి ఈరోజు 27వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి పైన తెలిపిన 6 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి 70 సెంటీమీటర్ కలిగిన కత్తిని మరియు 4 సెల్ ఫోన్లను స్వాధీనపరచుకోవడం అనేది. ముఖ్యంగా గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి తెలియజేయడం ఏమనగా, ఏదైనా శాంతి భద్రతకి ప్రజలకి భంగం కలిగించే ఏ చర్య చేసినా లేదా విష సంస్కృతిని ప్రోత్సహించే విధంగా ప్రవర్తించిన చట్టపరంగా వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి. విద్యార్థులకు తెలియజేయడం ఏమంటే, విద్యార్థులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా బాధ్యతయుతంగా సమాజంలో మెలగాలని చెప్పేసి వాళ్ళకి హెచ్చరిక జారీ చేయడం అనేది.